అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు గోమాత సేవతో పాటు మా ఇంట మేము చేసుకున్న ఉగాది పండుగ విశేషాలను కూడా చెప్దామనుకుంటున్నాను. ఈరోజు మా పాప గోవు దగ్గర శుభ్రం చేస్తా అని చెప్పడంతో నేను ఒప్పుకున్నాను. మెల్లమెల్లగా పిల్లలకు కూడా గోసేవ పట్ల ఒక అవగాహన ఏర్పడుతుంది. గోసేవ ముగిసిన తర్వాత పండక్కి కావాల్సిన మామిడి ఆకులు, వేపపూత, మామిడికాయలు తీసుకురావడానికి మా దగ్గరలో ఉన్న మామిడి తోటకి బయలుదేరాము. ముందుగా పక్కనే ఉన్న పంట కాలువలో స్నానం చేసాము. నీరు లోతు పెద్దగా ఎక్కువగా లేదు. పిల్లలు కూడా ఈ కాలువలో స్నానం చేయగలిగేటట్లుగా ఉంది. స్నానం చేసిన తర్వాత దగ్గరలో ఉన్న తోటకి వెళ్ళాము. వేపపూత తీసుకున్నాము. పిల్లలతో పాటు మామిడి తోటలోకి వెళ్ళి మామిడి ఆకులు, మామిడికాయలు తెంచుకున్నాము. మా ఊరికి దగ్గరే ఉన్న ఈ మామిడి తోట చాలా విశాలంగా ఉంది. పిల్లలు కూడా కాలక్షేపంగా ఆడుకున్నారు. మామిడికాయలు తీసుకొని ఇంటికి బయలుదేరాము. ఇంటికి వెళ్ళిన తర్వాత గోమాతకి స్నానం చేయించి గోవుకి పూజ చేశాము.
మన ఇంట్లోనే ఒక గోవు ఉంటే ప్రతి శుభకార్యానికి మనము గోపూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. గోవు ఇష్టంగా తినే ఆహారాన్ని పెట్టి గోపూజ పూర్తి చేశాము. మామిడి తోరణాలతో, పూలతో ఇంటి గుమ్మాలను అలంకరించాము. ఉగాది పచ్చడికి కావలసిన వేపపూతను, మామిడికాయలను, ఇతర వస్తువులను సిద్ధం చేసుకున్నాము. పూజకు కావలసిన అన్ని వస్తువులను సిద్ధం చేసుకొని అలాగే దేవుడికి నైవేద్యం కూడా తయారు చేసుకుని పూజా కార్యక్రమాన్ని ముగించాము. షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని స్వీకరించి ఈ పండగ జరుపుకున్నాము. అందరికీ ధన్యవాదాలు.